భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. కృష్ణుని వామభాగము నుండి రాధ ప్రకటిత అయ్యెను. ఆ దేవి రెండు రూపములలో వామాంశమున లక్ష్మి ప్రాదుర్భవించెను, దక్షిణాంశమున రాధ స్వీకరించెను. లక్ష్మి సౌభాగ్యములతో మహాలక్ష్మిగా వైకుంఠమున ఉండెను. స్వర్గలక్ష్మిగా, రాజ్యలక్ష్మిగా, గృహలక్ష్మిగా విరాజిల్లెను. గోవులందు సురభి, యజ్ఞములందు దక్షిణగా, కమలములందు శ్రీరూప, చంద్రుని యందు శోభాగా తేజరిల్లెను. భూషణములలో, రత్నములలో, ఫలములలో, జలములలో, దివ్యశ్రీల గృహములందు, ధాన్యములందు, వస్త్రములందు, పవిత్ర స్థానములందు, దేవతా ప్రతిమలందు, కలశములందు, మాణిక్యములందు, ముత్యములందు, మాలలందు, వజ్రములందు, చందనమందు, వృక్షముల ఫలములందు, తొలకరి మేఘములందు భగవతి లక్ష్మీ అంశ విద్యమానమై ఉండును. ప్రప్రథమముగా నారాయణుడు మహాలక్ష్మిని పూజించెను. బ్రహ్మ భక్తితో దేవిని అర్చించెను. దేవుడు శివుడు దేవి ఉపాసకుడు. మనువు, ఋషులు, మునులు, గృహస్థులు మహాలక్ష్మిని ఆరాధించిరి. గంధర్వులు, నాగులు పూజించిరి. భాద్రపద మాస శుక్లపక్షమున చైత్ర పుష్య భాద్రపద మాస మంగళవారములందు పుష్యమాస సంక్రాంతి నాడు దేవిని పూజింతురు. రాజుగు మంగళుడు మంగళాదేవిగా, కేదారుడు, నీలుడు, బలుడు, సుబలుడు, ధ్రువుడు, ఉత్తానపాదుడు, శక్రుడు, బలి, కశ్యపుడు, దక్షుడు, కర్దముడు, వివస్వంతుడు, ప్రియవ్రతుడు, చంద్రుడు, కుబేరుడు, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు మహాలక్ష్మి పూజిత అయ్యెను. భూలోకమున సముద్రుని కన్యగా అవతరించుటకు సంసిద్ధురాలయ్యెను. సముద్రునకు కుమార్తె ఎట్లయ్యెను? దుర్వాసుని శాపముతో ఇంద్రుని దగ్గర నుండి వెళ్ళిపోయెను. లక్ష్మి స్వర్గమును పరిత్యజించెను. దేవతలు బ్రహ్మను ముందిడుకొని వైకుంఠమునకు వెళ్ళిరి. అప్పుడు వారి గోడు విని శ్రీహరి తన ఆదేశానుసారము లక్ష్మి తన కలచే సముద్రునికి పుత్రిక అయ్యెను. దేవతలు దైత్యులు కలిసి క్షీరసాగరమును మధించిరి. మహాలక్ష్మి ప్రాదుర్భవించెను. విష్ణు భగవానునికి వరమాలను సమర్పించగా దేవతలంతా సంతోషమందిరి. నారదుడు బ్రహ్మదేవునితో దూర్వాసుడు ఎందుకు ఇంద్రునకు శాపమిచ్చెను అని అడుగగా, నారద, దూర్వాసుడు వైకుంఠము నుండి కైలాస శిఖరమునకు వెళ్ళుచుండెను. విష్ణువు ద్వారా ప్రాప్తించిన పారిజాత పుష్పమును అతనికి ఒసగను. రాజ్యలక్ష్మి గర్వముతో దానిని ఇంద్రుడు ఐరావత గజము మస్తకమున ఉంచెను. ఐరావతము విష్ణు సమానురాలైన ఇంద్రుని వదిలి ఘోర వనములకు వెళ్ళిపోయెను. ఇంద్రుడు ఆ దివ్య పుష్పమును తిరస్కరించెను. దూర్వాసుని రోషమునకు అంతులేకపోయెను. దూర్వాసుడు, ఇంద్ర, నేను నీకు పారిజాత పుష్పం వసగితిని, గర్వముతో దీనిని నీవు ఉపయోగించలేదు. విష్ణువుకు సమర్పించిన నైవేద్యము పరిత్యజించి బ్రహ్మహత్యతో సమానమగు దోషమును పొందితివి. శ్రీని పోగొట్టుకున్న వాడవైతివి. నీ బుద్ధి భ్రష్టమైపోయెను. శ్రీహరికి నివేదించకుండా తినిన అన్నము దోషమగును. అతిథులు భుజింపని ఇంట లక్ష్మి ఉండనొల్లదు. మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు, కృతజ్ఞుడు, అసత్యం పలుకువారి ఇండ్లలో లక్ష్మి నిలువదు. చండాలుడైన విష్ణువు ఉపాసించిన విపరీత శక్తి వచ్చును. లక్ష్మి నిన్ను వదిలి శ్రీహరి చెంతకు వెళ్ళిపోవును. నీ తండ్రి ప్రజాపతి కశ్యపుడు కూడా నన్నేమియూ చేయలేడు. బృహస్పతి నాకే హానియును తలపెట్టలేదు అని అనగానే ఇంద్రుని మనస్సులో అలజడి ప్రారంభమై మునీంద్రునితో ఈ శాపం వల్ల నాకు పోయిన సంపద రాదు, జ్ఞానమును ఉపదేశింపమని కోరెను. ముని ఇంద్ర, ప్రవృత్తి మార్గము జరామృత్యువులకు మూల కారణము. సత్సంగము సాగరమును దాటుటకు పరమ సాధనము. ఏ ఒక్కడో సాధు పురుషుడు ముక్తి మార్గమును అవలోకించగలడు. సత్సాంగత్యము ఈ అవకాశమును పొందును. పురందర, ఈ విషయములన్నింటినీ నేను గురుముఖముగా వింటిని అనెను. అప్పుడు ఇంద్రుడు వీతరాగుడై వైరా వైరాగ్యభావముతో తన భవనమునకు చేరుకొనెను. దైత్యులతో అసురులతో నిండియుండగా దేవతలందరూ దిక్కుతోచక అన్ని వైపులా శత్రువులే కనిపించగా దేవరాజుకు ఇంద్రుడు బృహస్పతి దగ్గరకు వెళ్ళెను. బృహస్పతి అప్పుడు పరమాత్మని ధ్యానించుచుండగా ఇంద్రుడు దృగ్గోచరుడయ్యెను. దేవేంద్రుడు నమస్కరిస్తూ దూర్వాసుడు తన కొసిగిన శాప సంబంధ విషయములను బృహస్పతికి తెలిపెను. బృహస్పతి, సురశ్రేష్ఠ, నేనంతయును వింటిని. కోట్ల కొలది జన్మలయందు చేసిన కర్మ ప్రాణులను వెంబడించుచునే ఉండును. విధాత కర్మసూత్రములతో ప్రాణులకు ఫలమును ప్రసాదించును. నారాయణుని ఆదేశానుసారము ఈ సృష్టి జరిగెను. త్రిలోకములందు విధాతకు విధాత, రక్షణకు రక్షకుడు, స్రష్టకు స్రష్ట, సంహారకునకు సంహారకుడు. పురుషులు గొప్ప ఆపదలు వచ్చినప్పుడు మధుసూదనుని స్మరించవలెను. శంకర భగవానుడు కూడా ఇదే మాట ఇలా చెప్పెను. బృహస్పతి ఇట్లు పలికి దేవేంద్రుని హృదయమునకు హత్తుకొనెను. శుభాశీస్సులతో అతనికి నచ్చజెప్పెను. తదనంతరము ఇంద్రుడు శ్రీహరిని ధ్యానించెను. బృహస్పతిని ముందుంచుకొని బ్రహ్మసభకు వెళ్ళి బ్రహ్మను దర్శించి జరిగినదంతయు చెప్పగా బ్రహ్మ, వత్స, నీవు నా వంశంలోని వాడివి, నాకు ప్రపౌత్రుడవు. బృహస్పతి నీకు గురువు, దక్ష ప్రజాపతి నీకు మాతామహుడు. తండ్రి, మాతామహుడు, గురువు ఈ ముగ్గురును దోషులైనచో అట్టివారు శ్రీహరి ఎడల ద్రోహులగుదురు. భగవంతుడగు శ్రీహరి సకల ప్రాణుల శరీరములందు విరాజమానుడై ఉండెను. ఆ స్వామి దేహము నుండి వెళ్ళిపోయిన క్షణముననే ప్రాణి శవమగును, భోగ శరీరమును ధరించును. శరీరమునకు స్వామి ఆత్మ. భగవంతుడు శ్రీకృష్ణుని చరణ కమలముల నుండి జారిన పుష్పము ఎవరి తల మీద పడునో అతడు భాగ్యశాలి అగును.
శ్రీకృష్ణుని పరిత్యజించితవన్న రోషముతో భగవతి శ్రీదేవి నిన్ను వదిలి వెళ్ళిపోయెను. నీవు నాతో కలిసి బృహస్పతితో కూడి వైకుంఠమునకు రమ్ము అనగా అందరూ అక్కడికి చేరుకొనగానే వారినంతా శ్రీహరి చూసి, బ్రహ్మదేవ, భక్తులు నా భజన చింతనల యందు కినుక వహించినచో వారి ఇంట నేను లక్ష్మి నిలువజాలము. దూర్వాసుడు శంకరుని అంశ. శ్రీహరి గూర్చి చర్చించు చోట శంఖము, సాలగ్రామము, తులసి నివసించు స్థలమున శివలింగం పూజించు చోట దుర్గా పూజలు జరుగు స్థలమున లక్ష్మి నివసించును. శ్రీహరి లక్ష్మితో, దేవి, నీవు క్షీరసాగరుని ఇంట జన్మింపుము, బ్రహ్మదేవ నీవు సముద్రమును మధింపుము అనగా దేవతలు మందర పర్వతమును మధించు కర్రగా కచ్చపమును ఆధారం చేసుకుని శేషనాగుని కవ్వపు తాడుగా క్షీరసాగరమును మధింపసాగిరి. అప్పుడు ధన్వంతరి అను వైద్యుడు ఉచ్చైశ్రవమును గుర్రమును, వివిధ రత్నములు, ఐరావతము, లక్ష్మి, సుదర్శన చక్రము, వనమాల, అమృతము, అమూల్య పదార్థములు వారికి లభించినవి. శ్రీహరి కంఠసీమయందు లక్ష్మిచే వరమాల అలంకరించబడెను. దైవలీలలను చూచి దేవతలు బ్రహ్మ శంకరులు పూజాస్తుతులు చేసిరి. అప్పుడు దూర్వాసుని శాపము నుండి విముక్తి లభించి ఇంద్రుడు శ్రీ లక్ష్మీనారాయణులు సంతోషమందిరి. దైత్యులు అపహరించిన రాజ్యమును తిరిగి దేవతలంతా పొందిరి. మహాలక్ష్మి కృపతో సుఖమును పొందిరి. నారదుడు శ్రీహరిని లక్ష్మీ ధ్యాన స్తోత్రములను వినిపింపమని కోరగా నారాయణుడు శ్రీ లక్ష్మీ స్తోత్రములను వినిపించెను. నారద, ఇంద్రుడు తీర్థములందు స్నానమనరించిన తరువాత గణేశుడు, సూర్యుడు, అగ్ని, విష్ణు, శివుడు, దుర్గా ఈ ఆరుగురు దేవతలు గంధపుష్పాది పుష్పములతో పూజించెను. మహాలక్ష్మిని ఆవాహనము చేసెను. బృహస్పతి బ్రహ్మ చెప్పినట్లు పూజను నిర్వహించెను. అప్పుడు అనేక మునిగణములు, దేవతా సమూహములు శ్రీహరి శంకరుడు విరాజమానులై ఉండిరి. దేవేంద్రుడు పారిజాత పుష్పము తెచ్చి మహాలక్ష్మిని పూజించెను. శ్రీహరి బ్రహ్మకు ఒసగిన సామ వేదాంతరమైన దానితో ఇంద్రుడు భగవతిని చింతన చేసెను. విశ్వకర్మ దివ్యమైన ఆసనము ఏర్పరచెను. పాపమును కాల్చుటకు గంగాజలము, ఇది అగ్నిస్వరూప తైలము, ఉసిరిక చూర్ణము, నూలు పట్టు వస్త్రములు గ్రహింపుము. శ్రీకృష్ణుని ప్రియురాల, పవిత్ర ధూపమును స్వీకరింపుము. మంచి గంధమును, దీపమును, నైవేద్యమును స్వీకరింపుము. తుష్టి పుష్టి అన్నము ప్రసాదము స్వీకరింపుము. చక్కెర, ఘృతము, పాలు, పండ్లు, చెరుకు రసము, పక్వము చేసిన బెల్లము, మృష్టాన్నము, అపరధాన్యములతో చేయబడినవి స్వీకరింపుము. పట్టు వస్త్రములతో సువర్ణ ఆభరణములతో చేయబడిన శయ్యను అలంకరించుకునే వస్తువులను మీ సేవ కొరకు ఉంచాను, స్వీకరించుము అని లక్ష్మిని ప్రార్థించెను.
నీవు లక్ష్మివి, నీవు మాయవు, నీవు కమలవాసినివి, నీవు దక్ష సావర్ణ్య పూజితవు. ప్రియవ్రతోత్థాన కేదారుల చేతను పూజింపబడి వారికి రాజ్యలక్ష్మీ ప్రదవైతవి. ఇంద్రుడు అతి భక్తిపూర్వకంగా వ్రతం ఆచరించిన దేవి రత్నమయంబైన విమానము నుండి నవ్వుముఖముతో బ్రహ్మాదులు సేవింపుచుండగా దర్శనమిచ్చినది. మునీంద్ర, దేవరాజు ఇంద్రుడు ఈ మంత్రమును పఠించెను. ఆ దేవి మూలమంత్రము పది లక్షలు జపించెను. బ్రహ్మ కృప వలన ఇతనికి లభించెను. శ్రీ బీజమును శ్రీం, మాయా బీజమును హ్రీం, కామ బీజమును క్లీం, వాణి బీజమును ఐం ను ఉపయోగించెను ప్రయోగించెను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యై నమః. ఈ మంత్రరాజమును కుబేరుడు ఆరాధించి పరమైశ్వర్యమును దక్ష సావర్ణి రాజాదిరాజుగా, మంగళుడు సప్త ద్వీపములకు రాజుగా, ప్రియవ్రతునకు ఉత్తానపాదునకు రాజుగా, కేదారులను రాజేంద్రులను పిలిపించుకొని సౌభాగ్యముతో ఈ మంత్రము ప్రసాదించినది. భగవతి మహాలక్ష్మిని చూచి దేవేంద్రుడు దేవిని స్తుతించెను. శ్రీమన్మహారాజ రాజేశ్వరి సర్వలోకేశ్వరి సాధు భక్తౌగ సంపత్కరి సుందరి శాంకరి ముఖ్య సర్వామరి శక్తిదా రక్తిదా భక్తిదా భుక్తిదా ముక్తిదా మంజు మంజుక్తిదా ధ్యాసదా నూన సమ్మానదా మానదా జ్ఞానదా దీన సంతాన సౌభాగ్యద శత్రు షడ్వర్గ సంహారిణి లోక సంచారిణి విష్ణువక్ష స్థలవాసిని పద్మ పద్మప్రియా పద్మమాలా ప్రభా సంచయ పద్మహస్తద్వయ పద్మపాదద్వయ పద్మగర్భాండ సృష్టి స్థితి హ్రాస మూలాశ్రయ రాధికాకార కృష్ణప్రియ తే నమో తే నమో తే నమోయంచు బల్మారు నీకుం జోహారులున్ దగజేతునమ్మా చరం భీవ కావే స్థిరం భీవ కావే గుణద్రవ్యమున్నీవ కావే ధరాద్ూర్ధ్వలోకంబులేడున్ సదా ఏడదో లోకముల్ నీకు వశ్యంబులయ్యుండు ముమ్మూర్తులు నీవే కావే నీవు లేకున్న నుంబీలు లేదు గోలోకమందున్న కృష్ణుండు నీ భర్త ఏకాదే వైకుంఠమందున్న విష్ణుండు నీకుం ప్రియుండెంతగా నిన్ను వర్ణింతు నీ పాద పద్మంబె నాకున్ శరణ్యంబు నాకున్ ప్రతాప ప్రభావంబులం గుర్పుమమ్మ జయంబున్ జయంబున్ ఘటింపం గదమ్మ మహేశ్వర్యమిమ్మ ఇదే మృక్యదన్ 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 శ్రీకరి భక్త రక్షాకరి ఇందిరా లోకమాతాయటుంచుం భజింతున్. త్రికాలములందు దేవిని ఈ స్తోత్రమును పఠించిన పురుషుడు కుబేరుని వలె రాజాది రాజు కాగలడు. ఐదు లక్షలు జపించినచో మానవులకు ఈ స్తోత్రము సిద్ధించును. ఎవరైనను స్తోత్రం సిద్ధి స్తోత్రం పఠించినచో మహాసౌఖ్యము పొంది రాజేంద్రుడగుటలో సందేహము లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.